వైసీపీ నాయకులు ఇష్టం వచ్చినట్టు ఎవరు కావాలంటే వాళ్ళకి ఈ యొక్క దీంట్లో ప్రభుత్వ కార్యకలాపాల ప్రచార నిమిత్తం అంటూ కేవలం జగన్మోహన్ రెడ్డి వ్యక్తి పూజ చేశారు దాదాపు 5 సంవత్సరాల పాటు. జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత సొంత ఇమేజ్ని బిల్డప్ చేసేందుకు ప్రతి ప్రభుత్వ కార్యక్రమానికి వేల రూపాయలతో, లక్షల రూపాయలతో గూగుల్ యాడ్స్ మొదలుకొని, వెబ్సైట్లో యాడ్స్ మొదలుకొని రకరకాల మార్గాల ద్వారా, సరే అన్నీ చేసినా కూడా వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చేసి వాళ్ళ యొక్క నిర్వాహకం ఏదో ప్రజలకు తెలుసు కాబట్టి సరిపోయింది. కానీ ఈ క్రమంలో దాదాపు ప్రతి సంవత్సరం 80 నుంచి 90 కోట్ల రూపాయల గ్రాంట్ తీసుకున్న ఈ డిజిటల్ కార్పొరేషన్ 4 సంవత్సరాల్లో కనీసం 500 కోట్ల రూపాయలు తీసుకుంది. 500 కోట్ల రూపాయలు తీసుకొని ప్రజలకు ఏమన్నా ఒరిగిందా అంటే ఒక్క పైసా ఒరగలేదు, ఒక్క పైసా బెనిఫిట్ రాలేదు. మరి ఈ డబ్బంతా ఎవరు తిన్నారు అంటే రిజైన్ చేసి వెళ్ళిపోతే అన్నీ మాఫీ అయిపోయాయంటేనా? ఒక్క మాటలో చెప్పాలంటే ప్రభుత్వం బయట సాక్షి పేపర్ ఎట్లు, ప్రభుత్వం లోపల డిజిటల్ కార్పొరేషన్ అట్లా. డిజిటల్ కార్పొరేషన్లో ఉండే వాళ్ళందరూ ఏదైనా సాక్షి వాళ్ళు కావచ్చు, లేకపోతే వైకాపా వాళ్ళు కావచ్చు, వైకాపా సోషల్ మీడియా వాళ్ళు కావచ్చు, వీళ్ళందరూ డిజిటల్ కార్పొరేషన్ అంతా దాదాపు Sakshi, Vaikapa and Vaikapa social media ఈ మూడు ఒకటే కాబట్టి digital corporation is equal to YCP party. ఇంతలా ఒక కార్పొరేషన్ని దోచుకు తిన్నారన్నమాట. అంటే ఒక డిజిటల్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అనే ఒక పూర్తి డిపార్ట్మెంట్ని తమ సొంత డిపార్ట్మెంట్లో తమ ప్రచారం కోసం వాడుకుంటూ ఉద్యోగులు వీళ్ళ వాళ్ళే, ప్రచారము వీళ్ళదే అన్ని ప్రభుత్వ కార్యకలాపాల ప్రాపగేషన్ అని చూపిస్తూ వివిధ మాధ్యమాల ద్వారా జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యక్తిగత ప్రతిష్టను, వ్యక్తిగత ఇమేజ్ని పెంపొందించడానికి తగ్గ కష్టపడ్డారు. చివరికి బొక్క బొర్ల పడ్డారు అనుకోండి, కానీ డబ్బు ఖర్చు అయ్యాయి కదా. ఈ డబ్బంతా ఎవరిది? గవర్నమెంట్ దగ్గర డబ్బంతా. ఏపీడీసీ వాళ్ళు ఇన్ఫ్యాక్ట్ అప్పుడు కూడా వాళ్ళ అజెండాని ఏమి దాచుకోలేదు. ప్రభుత్వానికి ప్రజలకు మేము వారధి లాంటి వాళ్ళం అన్నారు. కాకపోతే ఇక్కడ ప్రభుత్వం అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి, ఆయన ఫోటో మాత్రమే కనిపిస్తుంది. సో సాక్షికి మనం ఎట్లయితే ఫుల్ పేజ్ యాడ్ చూస్తుంటామో, ఖర్చు ప్రభుత్వానికి, ఆదాయం సాక్షికి, గవర్నమెంట్ ఫుల్ పేజ్ యాడ్ ఇస్తుంది. అదేవిధంగా ఏపీడీసీఎల్ ఆంధ్రప్రదేశ్ డిజైన్ కార్పొరేషన్లో ఖర్చు ప్రభుత్వానిది, ఇక్కడ ఆదాయం కూడా లేదు. కనీసం డిజిటల్ కార్పొరేషన్కి ఏ ఆదాయం లేదు. గవర్నమెంట్ దగ్గర గ్రాంట్ తీసుకొని హ్యాపీగా ధారాళంగా ఖర్చు పెడుతుంది. సాక్షి ఉద్యోగులు ప్రభుత్వంలో ఐఎన్పిఆర్లో చేస్తూ సాక్షి విధులు ఎలా అయితే ప్రింట్ మాధ్యమంలో సాక్షిలో ఉంటారో అదేవిధంగా డిజిటల్ మాధ్యమంలో డిజిటల్ కార్పొరేషన్ ద్వారా పక్కా వైసీపీ కార్యకర్తలు నింపేశారు. సో మొత్తం 129 మంది కార్యకర్తలతో సాక్షి రోజు బాకా ఊదితే, ప్రభుత్వం బాకా ఊదితే డిజిటల్ కార్పొరేషన్ తమ వీడియోలు, యూట్యూబ్, ప్రైవేట్ యూట్యూబ్ ఛానళ్ళు, వెబ్సైట్లు, గూగుల్ యాడ్స్ అంటూ రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి బాకా ఊదింది. సాలుకి దాదాపు 80-90 కోట్ల బడ్జెట్తో ఈ 5 సంవత్సరాల పాటు ఈ డిజిటల్ కార్పొరేషన్ ఏం చేసిందంటే తమ పార్టీని జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ఎలా ఎన్నికల్లో గెలిపించాలి అంటూ అతనికి బాకా ఓదం చేసింది. ఇది ఒక కార్పొరేషన్ చేయాల్సిన పనేనా? అసలు ఒక కార్పొరేషన్ ఎందుకు పెడతారు? Corporation is suppose to be a business entity wherein it has to acquire some profit. సరే, లేదా గవర్నమెంట్ కార్యక్రమం జనాల దగ్గర తీసుకోవాలి, అంతేకాని జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత పూజ చేసేయడానికి మన కార్యకర్తలు పెట్టడానికి కాదు కదా. So at the same time కొన్ని పదుల వెబ్సైట్లను ఎంపానల్ చేసుకున్నారు. ఈ ఎంపానలింగ్ అంటే ఏంటి అంటే ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫోటోలు లేకపోతే ఆయన కార్యక్రమాలు, ఆయన ప్రతిష్ట పెంచే దాన్ని అన్నింటినీ ఆ వెబ్సైట్లకు ఇచ్చి వాళ్ళు వాళ్ళ వెబ్సైట్లో ఈ పక్క ఆ పక్క చూపిస్తారు కదా, మనం మామూలు టీవీలో చూసినట్టు ఈ సైడు ఈ సైడు వచ్చి దానికి గవర్నమెంటు వాళ్ళకి డబ్బులు చెల్లిస్తుంది. అంటే 129 ఉద్యోగులు తీసుకోవడం కాకుండా దాదాపు 150 వరకు వెబ్సైట్లకి గవర్నమెంట్ డబ్బులు ఇచ్చి మరీ వీళ్ళ యాడ్స్ని వేచుకున్నారు. అంటే సోషల్ మీడియా ద్వారా కాకుండా, ఉద్యోగుల ద్వారా కాకుండా, వెబ్సైట్ ద్వారా కూడా వీళ్ళు వాళ్ళ వాళ్ళకి పంచిపెట్టుకున్నారు డబ్బు. సో ఇంత ఇంత లెవెల్లో ఒక కార్పొరేషన్, ఇది కేవలం ఒక కార్పొరేషన్ గురించి చెప్తున్నాం మనం. ఇట్లాంటి కార్పొరేషన్లు ఎన్ని ఉన్నాయో, ఏమేం చేశారు. వీళ్ళ యొక్క రాజకీయ ప్రచారం ఎందాక వచ్చిందంటే గూగుల్లో యాడ్స్ ఇచ్చారు. సో అసలు గూగుల్ ఆస్క్ దెమ్, మీరు రాజకీయ ప్రచారం చేయవచ్చా అని. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ప్రభుత్వ కార్పొరేషన్ కాబట్టి డిజిటల్ కార్పొరేషన్ తన యొక్క యాడ్స్ని, గూగుల్ యాడ్స్ని గూగుల్లో చేసి పెట్టింది. సో మీరు కానీ ఎప్పుడన్నా ఏదో గూగుల్లో ఎందుకు మీరు ఓపెన్ చేస్తే ఆటోమేటిక్గా పైన ఒక యాడ్ వస్తుంది, జగన్ మోడీ పొడిచాడు, చింపేశాడు, అది చేశారు, ఇది చేశారని. సో కొన్ని రోజుల తర్వాత ఒక దాదాపు 6 మంత్స్ తర్వాత అనుకుంటాను, Google has removed these ads. ఎందుకు రిమూవ్ చేశారంటే నేను స్పష్టంగా రాసి పెట్టింది, these are political ads అని. సో గూగుల్లో పొలిటికల్ యాడ్స్ వేయడానికి లేదు, వ్యాపారపరమైన యాడ్స్ మాత్రమే వేయాలి అంటూ గూగుల్ వీళ్ళ యాడ్స్ని రిమూవ్ చేసింది, తీసేసింది. అంటే వీళ్ళ యొక్క రాజకీయ ప్రచారం ఎంత లెవెల్కి వెళ్ళిపోయిందో చూడండి. ఇంకోటి ఏంటంటే వీళ్ళ యొక్క రాజకీయ కన్సల్టెన్సీ ఐప్యాక్ కూడా వీళ్ళ యాడ్స్ ఇచ్చారు. డిజిటల్ కార్పొరేషన్తో పాటుగా వైసీపీ ఎన్నికల కన్సల్టెన్సీ ఐప్యాక్ కూడా గూగుల్లో పెద్ద ఎత్తున యాడ్స్ వస్తున్నాయి, వచ్చాయి కూడా. అప్పుడు ఐప్యాక్కి వైసీపీ అయితే ఫ్రీగా ఇవ్వదు, ఐప్యాక్ ఎందుకు ఇస్తుంది యాడ్స్? ఐప్యాక్కి ఎవరు ఇవ్వాలి? మళ్ళా డిజిటల్ కార్పొరేషన్ ఇవ్వాలి. సో డిజిటల్ కార్పొరేషన్ సొమ్ముని ఐప్యాక్ ద్వారా వాడారు, వీళ్ళ యొక్క సొంత వెబ్సైట్ ద్వారా వాడారు. బయట ఒక 150 వెబ్సైట్లకి ఎంపానల్ చేసుకొని వాళ్ళకి మేము ఇంతిస్తున్నాము అంటూ వాడారు. సో జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్కి ఎన్ని రకాలుగా బాకా కొట్టాలో, జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ కొట్టినా అదో రకం, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి ఎన్ని రకాలుగా బాకాలు కొట్టాలో అన్ని రకాలుగా ప్రచారం చేసి చేసి డబ్బులు ఇచ్చి తమ వాళ్ళని, తమ కార్యకర్తలని, తమ అనుచరులని అందరినీ బాగా సంతృప్తిపరిచారు.